హిందూతత్వం గురించి ఎప్పటి నుంచో ఎంతో మంది మీద పోరాడుతూ ఉన్నారు. సనాతన ధర్మం గురించి వివరిస్తూ ఎందరికో శత్రువయ్యారు. కళ్యాణ్ గారు, ఈ హిందూ ధర్మం అనేది ఎప్పటి నుంచో ఉంది. అలాగే క్రిస్టియన్స్ కానీ ముస్లిమ్స్ కానీ మేము కూడా ఎప్పటి నుంచో ఉన్నాం. అప్పుడు లేని గొడవలు, అప్పుడు లేని హింసావాదం ఇప్పుడు పెరిగిపోతుంది అని చెప్పేసి వాళ్ళ నుంచి వస్తున్న ఒక క్వశ్చన్.
అసలు అప్పుడే హింస ఉందండి, ఇప్పుడు లేదు.
అంటే హిందువులు అంత బలహీనంగా ఉన్నారా ఇక్కడ? ఏదన్నా ఒక చిన్న ఆశ చూయిస్తే ఇంకొక మతంలోకి వెళ్ళే అంత బలహీనంగా హిందూ ఉందంటారా?
భారతదేశం రత్నగర్భ, కర్మభూమి, వేదభూమి. ఈ భూమిలో అపారమైనటువంటి సంపద ఉంది. తర్వాత 200 సంవత్సరాల పాటు క్రైస్తవులు బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఈ దేశాన్ని దోచుకున్నారు. బ్రిటిష్ వాళ్ళ తర్వాత భారతీయులు పేదరికంలోకి వెళ్ళారు, కానీ అంతకుముందు భారతీయులు పేదరికంలో లేరు.
అంటే దీని వెనక ఏదైనా రాజకీయ కుట్ర ఉంది అనా మీ ఉద్దేశం?
ఇక్కడ సమస్య ఏంటంటే, భారతదేశం నా మాతృభూమి అనేటటువంటి వాళ్ళు హిందువులే, భారతదేశం నా పితృభూమి అనేటటువంటి వాళ్ళు హిందువులే, భారతదేశం నా పుణ్యభూమి అనేటటువంటి వాళ్ళు హిందువులే. ముస్లింలు క్రైస్తవులు ఆ మాట అంటలేరు.
ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్ పిల్లలకి, అందులోనూ స్పెషల్లీ హిందూస్, ఖచ్చితంగా దేవుడి దగ్గరికి వెళ్ళి బొట్టు పెట్టుకోవాలి అనేది ఒక చిన్న ఫార్మాలిటీగా లేకపోతే అదొక ఫ్యాషన్ లాగా అయ్యిందంటారు.
ప్రతి కుటుంబానికి ఒక ఆచారం ఉంటుంది, ప్రతి కులానికి ఒక సంస్కారము ఆచారము అనేది ఉంటుంది. చిన్నప్పుడు తల్లిదండ్రులు పిల్లల్ని ఏ విధంగా పెంచితే పిల్లలు ఆ విధంగా పెరుగుతారు.
అసలు నిజంగా మీ ఉద్దేశం ప్రకారం టైం ట్యాక్స్ అనేది కన మొదలు పెడితే ఒక పొలిటికల్ లీడర్ మీద ఎలా ఉంటుందంటారు?
పొలిటికల్ లీడర్ నేనేం అననండి, ప్రజలే క్రిమినల్స్. టీఆర్ఎస్ వాళ్ళు ముదిరాజు వర్గానికి డబ్బులు ఇవ్వలేదు, మాకెవరికి డబ్బులు ఇవ్వలేదు ఓటేయడానికి అని చెప్పి వాళ్ళంతా ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ధర్నా చేశారు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్టుగా సఫలము విఫలం గురించి ఆలోచించే పని మనది కాదు, పని చేయడం మాత్రమే మన పని.
స్ట్రాంగ్గా అసలు ప్రజెంట్ జనరేషన్ పిల్లలకి మీరు చెప్పదలుచుకుంది ఏంటి హిందుత్వం గురించి?
పిల్లల కంటే పిల్లల తల్లిదండ్రులకే ఫస్ట్ చెప్పాలి. నువ్వు నలుగురిని పెళ్లి చేసుకోవచ్చు అని ఇస్లామే నీకు యాక్సెప్ట్ చేసిన తర్వాత ఇంకా నికాకు వాల్యూ ఏముంటుంది?